ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అంగన్వాడీ సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా రెండవ రోజు చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా ఈ రోజు శతానిక సిఐటియు కార్యాలయం వద్ద నుండి అంగన్వాడీ కార్యకర్తలు ర్యాలీగా బయలుదేరి college circle, Kalajyothi circle, N T R circle, Gandhinagar వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం సిఐటియు రైతు సంఘం, సిపిఎం అంగన్వాడీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మాటలు చెప్పడం మినహా అంగన్వాడీలకు చేసిన మేలు ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏవీ ఇంతవరకు అమలు కాలేదు. తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇస్తానని చెప్పిన హామీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు పూర్తి కానున్నా ఇప్పటి వరకు అమలు కాలేదు. అంగన్వాడీలకు పనిభారం విపరీతంగా పెంచి వెట్టి చాకిరీ చేయిస్తున్నారు. యాప్ల పేరిట ఇబ్బంది పెడుతున్నారు. సుప్రీంకోర్టు నిర్ణయించిన గ్రాట్యుటీని అమలు చేయడం లేదు. రాజకీయ వేధింపులకు గురి చేస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తల ప్రధానమైన సమస్యలను తక్షణమే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో అంగన్వాడీల నిరవధిక సమ్మెకు సిఐటియు, సిపిఎం రైతు సంఘం సంపూర్ణమైన మద్దతును తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు అధ్యక్షులు, కార్యదర్శులు ఆదినారాయణ, ఆయుబ్ ఖాన్, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు జంగాలపల్లి పెద్దన్న, సిఐటియు సీనియర్ నాయకులు ఎస్హెచ్ బాషా, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి నామాల నాగార్జున, శేషంపల్లి మారుతి, ధర్మవరం అంగన్వాడీ ప్రాజెక్టు యూనియన్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.